ఇందులో మంచి పాటలు ఉన్నాయి. హలో హలో ఓ అమ్మాయి. నెక్స్ట్ పాట ఏంటంటే ఈ ముసి ముసి నవ్వుల విరిసిన వెన్నులు గుసగుసలాడినవి ఏమిటో వీరజాజి చిరబి గుట్టే తెలుసుకుంది. రెండు నలభై ఐదు గంటలకు మ్యాటనీతో బ్రహ్మాండమైన విడుదల. బాగుంది. ఇక్కడ ఏమిటి బాక్స్ కూడా రాశారు, ఏమిటి ఏదో రాశారు. ఇరవై ఐదవ వారం వందవ రోజు, ఇరవై ఐదవ వారం పాటల పుస్తకం ఇది. నిర్మాణ శాఖ విశ్వ కె విశ్వనాథ్ గారు అప్పుడు సన్మాన శరణంలో ఉండేవారు. బి మధుసూదన్, డి మధుసూదన్ రావు, ఆదుర్తి సుబ్బారావు. ఇద్దరు అపూర్వమైన అద్భుతమైన పరిస్థితులలో వేషాలు జీవితాలు మార్చుకున్న ఇద్దరు మిత్రులు. కథ అంతుంది చూసావా ఇది. ఓ రామ నీ నామెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, కొసరాజు గారు రాశారు. చక్కని చుక్క ఇది. చక్కని చుక్క సరసకు రావే ఒక్కసారి నచ్చిన చాలే ఉక్కిరి బిక్కిరి అయిపోతానే, టక్కరి బావా కిక్కురు మనకు ఇక్కడి మాటలు ఇతరులు వింటే ఉక్కిరి బిక్కిరి అయిపోతావే, అల్లరి పిల్ల ఆపవేళ పుల్ల విరుపు మాటలు, పెళ్ళాం కనబడితే ప్రేమే కలిగిందా, పెళ్ళాం కనబడితే ప్రేమే కలిగిందా, పెళ్ళామంటే బెల్లము తల్లి తండ్రి అల్లము, చక్కని చుక్క సరసకు రావే ఒక్కసారి నవ్విన చాలే ఉక్కిరి బిక్కిరి అయిపోతానే. ఆరుద్ర రచన, సుశీల గారు, పివి శ్రీనివాస్ పాడారు. పద్మనాభం శారదాను. నాయన గారి మీసము చూస్తేనే సన్యాసము, అబ్బా అబ్బబ్బా నీ మాటలు కొరడా దెబ్బలు, అబ్బా అబ్బబ్బా నీ మాటలు కొరడా దెబ్బలు, సూటిగా పెళ్ళాడి చాటుగా రానేలా, సూటిగా పెళ్ళాడి చాటుగా రావేలా, చేయకు నన్ను దూరము తీయకు మీ నా ప్రాణము, చూయకు నన్ను దూరము తీయకు మీ నా ప్రాణము. దాని పేరు మీనా అనమాట. తీయకు మీ నా ప్రాణము, తీయకు మీ నా ప్రాణము. ఆరుద్ర గారి ఈ చమక్కులు.
ఓహో ఓహో నిన్నే కోరెగా, కుహు కుహు అదే కోయిల, వసంత వేళల పసందు మీరగా అపూర్వగానమే ఆలపించే తీయగా. ఓహో ఓహో నిన్నే కోరెగా, కుహు కుహు అదే అనే కోయిల, అదా కోరిక వయ్యారి కోయిల, జగాలని చూపులో జలధరించెనే, వరాల నవ్వులే గులాబీ పువ్వులై వలపు తేనె నాలోన చిలకరించెనే. బాగుంటుంది పాట. ఆ పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక అని లాస్ట్ ఘంటసాల గారు బిట్టు పాడతారు అంతే. గోపాలుడు నేను వలచి నీ పాటను మది తలచి ఏ మూలను పొంచి పొంచి టేవ్ టేవ్ ఏ మూలను పొంచి పొంచి వినుచున్నాడని ఎంచి పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక అని ఘంటసాల అంటారు. పేరు రాయలేదు కానీ ఇది మనకు తెలియదు. ఓహో ఫ్యాషన్లో సీతాకోక చిలుక తెలియదు. టెట్టరటెట్టెం టెట్టరటెట్టెం హలో హలో ఓ అమ్మాయి, పాత రోజులు మారాయి, ఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి. బెట్టు చేసే మగవారి గుట్టు మాకు తెలుసోయి, బెట్టు చేసే మగవారి గుట్టు మాకు తెలుసోయి, మనసులో మమతలు పైకి దోషాలు. ఆరుద్ర గారి ప్రాసలు ఉంటాయి. ఇది నాకు ఇష్టం, అద్భుతమైన పాట, ఆరుద్ర గారు రాసింది. ఈ ముసి ముసి నవ్వుల విరిసిన పూలు గుసగుసలాడినవి ఏమిటో, విరజాజి గులాబీ మన గుట్టే తెలుసుకున్నవి, చామంతి పూబంతి పరిహాసాలాడినవి. ఆ ఓ పొదరింటను ఒంటరి పావురము తన జంటను కలియగవేచినది. మనసెం తెలిసి తన ప్రేయసికై మగ పావురమేదరి చేరినది. అద్భుతమైన పాట. నీ కురులను రేపిన చిరుగాలి నా మదిలో కోరిక రేపినది. వలపే తెలిపే కను సైగలతో నీ ఊసులు బాసలు చేశాయి. అద్భుతమైన పాట ఇది. లాస్ట్లోది. ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు నవ్వుతూ హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా. దాశరథి గారు ఉర్దూ పదాలు వాడతారు. ఓ చెల్ ఓహో చెలియా నీవు కూడా ఓ పెళ్లి పల్లకి చూసుకో, హాయి గొలుపు సన్నాయి పాటలో వలపు బాటలే వేసుకో. నే వెళితే మరి నీవు మజునువవుతావు, నే వెళితే మరి నీవు మజునువవుతావు, మజ్ను నేనైతే వలైలా లోకమే చీకటై పోవులే. సన్నాయి బిట్లు ఇస్తారు అక్కడ ఆయన. రాజేశ్వరరావు గారు మహానుభావుడు. ఆకాశంలో ఇంద్రధనుసుపై ఆడుకొందమా నేడే, నీలి నీలి మేఘాల రథముపై తేలిపోదమీనాడే. చంద్రుడు నేనై నీవు వెన్నెలై కలిసిపోదుమా హాయిగా, నేను వీణనై నీవు నాదమై ఏకమౌదమా తీయగా. అది సాహిత్యం అంటే అద్భుత. ఏ నాగేశ్వరరావు, గుమ్మడి ఏలంగి, రమణారెడ్డి, పద్మనాభం, రాజసులోచన, ఈవి సరోజ, జీవనలక్ష్మి, సూర్యకాంతం మొదలగు నటీ నటవర్గంతో ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వాన్న సరికొత్త ఆకర్షణలతో తయారైన ఈ సాంఘిక చిత్రం ప్రతివారు చూచి ఆనందించవలసిందే. దృశ్యాలు. ఇది ఈవి సరోజ. రేడియోలో పాటలు, రేడియోలో పాటలు నాగేశ్వరరావు గారు. ఇద్దరు మిత్రులు అశేష ప్రజానీకాన్ని ఆదరిస్తున్న అత్యుత్తమ చిత్రం. బాగుంది.
జెమినీ వారి గొప్ప హాస్యరస సాంఘిక చిత్రం భలే కోడళ్ళు. ముగ్గురు నటీమణులు కాంచన, జానకి, జయంతి. భలే కోడలు కె బాలచందర్. ఇందులో ఒక పాటే బాగుంటుంది. ఆశ మూరెడు ఆశ జానెడు చివరికి అప్పులు అప్పులు అప్పులు. S V Rangarao, A Nagabhushanam, C Nagabhushanam, G Ramakrishna, Allu Ramalingaiah, Boddapati. పాటల పుస్తకం వేల పది పైసలు. అదిగో పాటల పుస్తకం వేల పది పైసలు, వేల పది పైసలు. కథ: రిటైర్డ్ స్కూల్ మాస్టర్ నరసింహాని ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు హిందీ మాస్టరు, అతని భార్య పార్వతి, వారికి ఐదుగురు పిల్లలు. రెండోవాడు రామం, హైకోర్టులో గుమాస్తా ఉద్యోగం, అతని భార్య సీత, వారికి ఇద్దరు పిల్లలు. మూడోవాడు కృష్ణ, మెడికల్ రిప్రజెంటేటివ్, అతని భార్య రుక్మిణి. ఇవన్నీ ఉంటాయి కథ అంతాను. పాడినవారు పార్వతీ, సీత, రుక్మిణి ముగ్గురు పాడారట. సుశీల, అల్లరేశ్వరి, జానకిను. చల్లని ఇల్లు చక్కని పాపలు, చల్లని ఇల్లు చక్కని పాపలు. బాగుంది. ఇది తెలియదు మన కృష్ణ భాను పాడుకున్నారట. నేనే నేనే వచ్చాను రానే వచ్చాను, కత్తినే పూల గుత్తిగా చేసి కానుక తెచ్చాను. పిఠాపురం నాగేశ్వరరావు, ఎల్లారీశ్వరి. వాడంటే వాడే వాడేటి అని తెలియ పాటలు మనకి. అది ఆస్తి మూరెడు ఆశ బారెడు, చివరికి అప్పులు చేతికి చిప్పలు చిప్పలు చిప్పలు. మాధవపెద్ది సత్యం, పిఠాపురం నాగేశ్వరి, ఎల్లారీశ్వరి పాడారట. ఈ ఒక్క పాటే హిట్ అయింది ఇందులో. కథ భమిడిపాటి రాధాకృష్ణ గారు, నారాయణ రెడ్డి గారు, డైరెక్షన్ వీరంకి శర్మ సహకార దర్శకుడు. బాగుంది. చల్లగాలుల పల్లకీలలో నల్ల మబ్బులు రేగెను, అంబరాన ఆ సంబరాలు గనిగీరుల బారుల. పలుకురాని ప్రకృతి నాకు పలికే స్వాగత, పలుకురాని ప్రకృతి నాకు పలికే స్వాగతాలు. నిండుగా కలలు పండగ నాదు దెండ నాదుడెందమే నిండగా. ఎవరి కురులలో నలుపు చూసి తుమ్మెదలు చిన్నబోయేను, ఎవరి బుగ్గల ఎరుపు చూసి చెంగలువ సిగ్గు చెందేను. ఈ సరస్సులు ఇంద్రధనస్సులో వింత సొగసు ఏముంది, ఓర చూపుల సోగ కనులలో కోటి సొగసుల గని ఉంది. పువ్వులోన కురిసెనే వలపు విరిసెనే చేసెనే చేస్తుంటే ఎదలోన గగనముతో కడలి ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆటాడుకున్నాయో పొదలో ప్రతి పువ్వు పొంచి పొంచి నిన్నగాక అటు మొన్ననే కాదా కళ్ళు కలిపేవు. మనసు మార్చుకున్నాను తప్పు తెలుసుకున్నాను మనసు మార్చుకున్నాను కాబోయే శ్రీమతి నీలా సారీ సో సారీ బుల్లు ఎగిరేటి కన్నవారి కలలు రాధా రాధా టటటడే జమినీ వారు సమర్పించు కన్నవారి కలలు. తణుకు ఎక్కడిచ్చాడు? తణుకు లేదా? భీమవరం ఏదో తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ పోయి త్వరలో విశాఖపట్నం. కన్నవారి కలలు అద్భుత అద్భుత. ప్రేయసి మనోహరి వరించి చేరవేయసి మనోహరి ఒక పాటను చిలిపి కృష్ణునితో ఆ పాట రెండు పాటలు బాగుంటాయి. వెండితెర నవలట చూద్దాం ఉండు. వెండితెర నవల వెల ఒక రూపాయి మాత్రమే. ఏంటిది ఏదో రాశాడు. Pictures negative rights controlled by Krishna Pictures Vijayawada. తప్పక అశోక్ మూవీస్ వారి సుమంగళి చిత్రంలో Savitri Nageswararao Gummadi Nagaiah. The great escape చిత్రంలో James Garner the great escape. Madhu pictures జానపద చిత్రం. తోడు నీడలో భానుమతి పాటలు. ప్రసాద్ గారి వర్ణ చిత్రం. మహావిష్ణువుగా శ్రీ మహావిష్ణువుగా అక్కినేని. ఏప్రిల్ ఫూల్ బొంబాయిలో షర్లీ మెక్లిన్. ఏప్రిల్ ఫూల్ చిత్రంలో సైరాబాను సత్యజిత్ ఎవడో వీడెవడో. పాండవవనవాసంలో భీమ పాత్రధారి ఎన్టీ రామారావు. వారసత్వం మీద కామెంట్ రాశారు. వారసత్వం నిర్మాతలు ఎన్టీ రామారావు ప్రెస్ ఎవరో రాశారు. అంగో ఇది చూడు. పాటలలో ప్రేయసి మనోహరి చిలిపి కృష్ణునితో పాటలలో పాటలలో ప్రేయసి మనోహరి చిలిపి లేదన్నవి ప్రేయసి బాగుంటుంది. జూయెట్ కూడా అనుకుంటా. ఇది చిలిపి నీతో చేసేవు పోటీ ఆ స్వామితో అన్నింట సాటి. నార్ల చిరంజీవి గారు రాసిన పాట జో జో. ఈ రెండే బాగుంటాయి, ఇంక మిగతా తెలియదు మనకి. సుశీల జిక్కి పడరటి ఏదో సాంకేతిక.
చల్లగాలుల పల్లకీలలో నల్ల మబ్బులు రేగెను, అంబరాన ఆ సంబరాలు గనిగీరుల బారుల మురిసేను. పలుకురాని ప్రకృతి నాకు పలికే స్వాగతాలు, పలుకురాని ప్రకృతి నాకు పలికే స్వాగతాలు. నిండుగా కలలు పండగ నాదు దెండ నాదుడెందమే నిండగా. ఎవరి కురులలో నలుపు చూసి తుంబెదలు చిన్నబోయేను, ఎవరి బుగ్గల ఎరుపు చూసి చెంగలువ సిగ్గు చెందేను. అవే సోయగాల కురులు అవే మిసిమి బుగ్గలు, అవే సోయగాల కురులు అవే మిసిమి బుగ్గ. చిలిపిగా మనసు చెదరగా కనులకెదురుగా వెలిసెను. ఈ సరస్సులో ఇంద్రధనస్సులో వింత సొగసు ఏముంది, ఓరచూపుల సోగ కనులలో కోటి సొగసుల గని ఉంది. చెలియ పాల నవ్వులోన మరుల జల్లువాన, కురిసెనే వలపు విరిసెనే తలపు చిందులే వేసెనే. అందాలు కను విందు చేస్తుంటే ఎదలోన పులకింతరాదా, చూసే కనులకు నోరుంటే మధుర గీతమే పాడదా, మధుర గీతమే పాడదా. శ్రీరామకృష్ణ. మధువలకబోసే ఈ చిలిపి కళ్ళు అవి నాకు వేసే బంగారు సంకెళ్ళు. గగనముతో కడలి చెలి పలికినది ఏమని, తలపులకు వలపులకు సరిహద్దు లేదని. ప్రశ్నించేవాళ్ళు పాటలు ఇవన్నీ. ఇది బాగుంటుంది.
ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆటాడుకున్నాయో, ఎన్నడు నా చేతులు నీ చేతులతో మాటాడుకున్నాయో, ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆటాడుకున్నాయో, ఎన్నడు నా చేతులు నీ చేతులతో మాటాడుకున్నాయో, పొదలో ప్రతి పువ్వు పొంచి పొంచి చూచినది, ఆ గూటిలో ప్రతి గువ్వ గుసగుసలాడినది, కలసిన కౌగిలిలో కాలమే ఆగినది. ఇది బాలసుబ్రహ్మణ్యం గారి పాట, సుత్తి పాటలే ఇది. ఇది నిన్నగాక అటు మొన్ననే కాదా కళ్ళు కళ్ళు కలిపేవు, అవును వెన్నలాంటి నా మనసును దోచి బాసలెన్నో చేశావు, అవును నిన్నగాక మరి మొన్ననే కాదా కళ్ళు కళ్ళు కలిపేవు, వెన్నలాంటి నా మనసును దోచి బాసలెన్నో చేసేవు, ఆశ పెంచి మురిపించిన నువ్వే మనిషి మారిపోయావు, తప్పు తెలుసుకున్నాను మనసు మార్చుకున్నాను, తప్పు తెలుసుకున్నాను మనసు మార్చుకున్నాను, కాబోయే శ్రీమతి నీలా ఉండకూడదనుకున్నాను. సారీ సో సారీ నా మాట విని ఇంకొకసారి. ఇందులో ఇంకో పాట ఉంటుంది, ఇది ఇది బాబు చిన్నారి బాబు నిన్ను చూసి నేను బ్రతికి ఉన్నాను, కడుపున కన్నీటి సెగలు దాచుకున్నాను. ఇది మబ్బుల్లో ఎగిరేటి మీ నాన్న, ఆ మబ్బుల్లో కలిసాడు ఓ నాన్న, అతడు లేని నా బ్రతుకే చీకటిరా, ఆ చీకటిలో నీ నవ్వే దీపికరా బాబు. ఇది బాగుంటుంది, మంచి పాటలు, కన్నవారి కళలు. రాధా రాధా టటటడే జమినీ వారు సమర్పించు కన్నవారి కళలో. తణుకు ఎక్కడిచ్చాడు? తణుకు లేదా? భీమవరం ఏదో తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ అయ్యి.
త్వరలో విశాఖపట్నం. కన్నవారి కలలు. అద్భుత అద్భుత. ప్రేయసి మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. ఒక పాటను చిలిపి కృష్ణుని తోటి చేసేవు పోటీలు. ఆ పాట, రెండు పాటలు బాగుంటాయి. వెండితెర నవలట. అబ్బో చూద్దాం ఉండు. వెండితెర నవల వెల ఒక రూపాయి మాత్రమే. కాపీలకు Screech book distributors, third Chari street, మద్రాసుకు రాయండి. వెండితెర నవల బాగుందో. వారసత్వం వారసత్వం అతి త్వరలో అసమాన సాంఘిక చిత్రం. తాపీ చాణక్య ఘంటసాల సంగీతం. ఇదే చిలిపి కృష్ణునితోటి చేసేవు పోటీలు. ఏంటిది ఏదో రాశాడు. Pictures negative rights controlled by Krishna pictures, Vijayawada. తప్పక చూడండి వారసత్వం. శుభోదయ వారి నవంబర్ పంతొమ్మిది విడుదల. ఎం రంగా అండ్ శాస్త్రి చిత్రజ్యోతిలో దీని గురించి కామెంట్లు రాశారు. ఏమిటివి? బొబ్బిలి యుద్ధంలో ఎన్టీ రామారావు భానుమతి. అశోక్ మూవీస్ వారి సుమంగళి చిత్రంలో Savitri Nageswararao Gummadi Nagaiah. The great escape చిత్రంలో James Garner the great escape. Madhu pictures జానపద చిత్రం. మన డాక్యుమెంటరీ చిత్రాలకు అంతర్జాతీయ బహుమతులు. అశ్వఘోషునికి కవితా ప్రతిభ. సంస్కృతికి పాత కొత్తలు లేవు. పాలకొల్లులో కెనడీ వర్ధంతి. బందర్లో సత్యహరిశ్చంద్ర నాటక ప్రదర్శన. దాగుడుమూతల సద్దినోత్సవం. ఈవిడెవరు? లక్ష సుబ్బ చంద్రకాంత సొగసులు నమ్మకం ఎవరో ఈవిడి. తోడు నీడలో భానుమతి పాటలు. ప్రసాద్ గారి వర్ణచిత్రం. మహావిష్ణువుగా శ్రీ మహావిష్ణువుగా అక్కినేని. ఏప్రిల్ ఫుల్ బొంబాయిలో షర్లీ మెక్లిన్. ఏప్రిల్ ఫుల్ చిత్రంలో సైరాబాను సత్యజిత్ ఎవడో వీడెవడో. పాండవవనవాసంలో భీమపాత్రధారి ఎన్టీ రామారావు. వారసత్వం మీద కామెంట్ రాశారు, బాగుంది. వారసత్వం నిర్మాతలు ఎన్టీ రామారావు. ప్రశ్నలు ఎవరో రాశారు. అంగో ఇది చూడు. పాటలలో ప్రేయసి మనోహరి చిలిపి కృష్ణుని తోటి అయ్యో పాటలలో పాటలలో ప్రేయసి మనోహరి చిలిపికృష్ణునితో పేరేని అడగలేదు అన్నవి బాగున్నాయి. సంగీతం బాగుంది. సంఘ సంభాషణలు రసవంతరంగా ఉన్నాయి. ఇప్పుడు విజయవాడలోని వినోద టాకీస్లో ప్రదర్శింపబడుతోంది అని రివ్యూ రాశారు. కథ అంతా రాసి బాగుంది. ఇది పాటల పుస్తకం నా దగ్గర ఉండేది. తారాగణం ఎన్టీ రామారావు, రఘు, రేలంగి సంజీవి, గుమ్మడి వెంకట్రావు, రాజులాల్ నరసింహం, రంగారావు, నృత్యం జ్యోతి, లక్ష్మి లేదా జ్యోతిలక్ష్మి కదా జ్యోతి. కథ బాగుంది. కథ అంతా సశేషంలోని విశేషం వెండి తెరపై. అబ్బా, ఇవి పాటలు. ప్రేయసి మనోహరి వరించి చేరవే, తీయని మనోరథం నా తీయని మనోరథం ఫలింపజేయవే, ప్రేయసి మనోహరి వరించి చేరవే. ఆరుద్ర గారిది బాగుంటుంది. జూయెట్ కూడా అనుకుంటా. ఇది చిలిపి కృష్ణుని తోటి చేసేవు పోటీ, ఆ స్వామితో నీవు అన్నింట సాటి. నార్ల చిరంజీవి గారు రాసిన పాట. జో జో, ఈ రెండే బాగుంటాయి. ఇంక మిగతా తెలియదు మనకి. సుశీల జిక్కి పడరటి ఏదో బాగుంది. సాంకేతిక నిపుణులు బరంపురం కొల్లాడి రాసేట కథ పాటలు. సంగీతం ఘంటసాల. డైరెక్టర్ ఎవడు? ఎల్లపారు శివకృష్ణ గోపాలకృష్ణ చాణక్య. ఇది రాబో రాబో చిత్రం జెమినీ వారు ఎన్ జిఏటి వారు ప్రేమించి పెళ్లి చేసుకో. బాగుంది.